జై చేనేత! జై చేనేత! జై చేనేత!
జై చేనేత! జై చేనేత!
జై చేనేత! త్రిఫ్ట్ ఫండ్ పైసలు! త్రిఫ్ట్ ఫండ్ పైసలను! త్రిఫ్ట్ ఫండ్ పైసలను 70 సంవత్సరాల వయోగల వ్యక్తికి చేనేత అమలు చేయాలి.
జై చేనేత! జై చేనేత!
2000 కోట్ల రూపాయల బడ్జెట్ ని, 2000 రూపాయల కోట్ల చేనేత బడ్జెట్ ని, 2000 రూపాయల కోట్ల చేనేత బడ్జెట్ ని
కోరికలను,
నిల్వ ఉన్న వస్త్రాలను, నిల్వ ఉన్న వస్త్రాలను. జై చేనేత! జై చేనేత!
జై చేనేత! జై చేనేత!
చేనేత కార్మికుల ఐక్యత! ప్రింటెడ్ చీరలు
వెడల్పుండండి.
ప్రింటెడ్ చీరలు, ప్రింటెడ్ చీరలు, ప్రింటెడ్ చీరలు. చేనేత కార్మికుల ఐక్యత!
ప్రింటింగ్ చీరలను, ప్రింటింగ్ చీరలను. జై చేనేత! జై చేనేత! చేనేత కార్మికుల ఐక్యత! చేనేత కార్మికుల ఐక్యత! చేనేత కార్మికుల న్యాయమైన కోరికలను, చేనేత కార్మికుల న్యాయమైన కోరికలను.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నమస్కారము. అయ్యా, మా చేనేత కార్మికులకు గత ప్రభుత్వం పెట్టిన స్కీములు త్రిఫ్ట్ ఫండ్ కానీ, చేనేత మిత్ర కానీ, ఆ ప్రభుత్వము కేసీఆర్, పోయిన ప్రభుత్వము కేసీఆర్ గారు కొనసాగించారు. అవి స్కీములు మీరు వచ్చి 10 నెలలు, 7 నెలలు కావచ్చు, కానీ మాకు ఇంతవరకు త్రిఫ్ట్ ఫండ్ డబ్బులు ఒక చెక్ కూడా రిలీజ్ కాలేదు. దయచేసి మీకు చేతులెత్తి దండం పెడుతున్నాము. మా కోరికలు, మా న్యాయమైన కోరికలు ఇవి. ప్రతి చేనేత కానీ న్యాయమైన కోరికలు మీరు తీర్చాలిగా ప్రార్థిస్తున్నాం.
గత 40 సంవత్సరాల కాలం నుంచి మా చేనేత టై అండ్ డై ఇక్కత్ కోసం 11 రకాల డిజైన్లని గవర్నమెంట్ మాకు పేటెంట్ హక్కు కల్పించింది. ఈ 40 సంవత్సరాలుగా పోచంపల్లి చేనేత అనే పేరుతోటి 40 సంవత్సరాలుగా ఈ ప్రాంతం అంతా జీవిస్తుంది. ఈ మా 11 రకాల డిజైన్లని సూరత్ లాంటి మార్కెట్ ప్రింట్ చేసి మేము 10,000 రూపాయల ఖరీదు చేసే విలువైన చీరని 200 రూపాయలకే పాలిస్టర్ చీర మీద ప్రింట్ చేసి అమ్మడం వల్ల మాకు మార్కెట్ లేకుండా పోయింది. మా దగ్గర చేనేత కార్మికులకు పని లేకుండా పోయింది. ఈ రోజు రోడ్డున పడాల్సిన పరిస్థితి ముఖ్యంగా ఈ ప్రింట్ చీరలు రావడం వల్ల జరిగింది. దీనివల్ల చేనేత కార్మికులు రోడ్డున పడ్డారు ఆల్రెడీ. ఇది ఇలా ఉండగా ఏ గవర్నమెంట్ కానీ వ్యవసాయ రంగం తర్వాత రెండో స్థానంలో ఉన్న చేనేత రంగాన్ని గుర్తు కూడా పెట్టుకునే పరిస్థితి లేదు. ఈరోజు చేనేతకు మా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక్క రూపాయి కూడా బడ్జెట్ లో కేటాయించకపోవడము చేనేత కార్మికులకు అవమానం జరిగిందిగా మేము భావిస్తున్నాము. వెంటనే తక్షణమే చేనేత కార్మికులకు తగిన బడ్జెట్ కేటాయించి చేనేత కార్మికుల్ని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం.